హలో అండి, ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? Welcome to Tejaswi Satya channel. ఇవాళ మేము బయటకు వెళ్తున్నామండి.
హాయ్.
మా అల్లుడు అనమాట, ఊరు నుంచి వచ్చాడు, హైదరాబాద్ చూపి మన అన్నాడు అనమాట. బయటకు వెళ్తున్నాం.
Hi. Hi. Bye. Bye.
మా ఆయన ఎక్కడికి వెళ్ళి తీసుకెళ్తాడో తెలియదు కానీ వెళ్ళి చూస్తాం. మా బీచ్ ఇక్కడ వచ్చింది, మా ఆయన డ్రైవ్ చేస్తున్నారు. Bye bye bye.
Bye bye. Bye bye.
Bye bye అంట మా బాబు. పిల్లలు మాట్లాడుతూనే ఉంటారండి, ఇంకా అందుకే మా ఆయన వాళ్ళు మాట్లాడుతూనే ఉంటారని వెళ్తూనే ఉన్నారు. ఇది ఎక్కడో కాదండి, మన డిమార్ట్ కొంపల్లో ఉన్నటువంటి డిమార్ట్ ఉంది కదండి. డిమార్ట్ కొంచెం పైకి వెళ్తే డోలారిదన్ అని పార్కు రీసార్ట్ రెండు అండి. ఇది రీసార్ట్ అంటే ఎవరైనా దూరం నుంచి వచ్చిన వాళ్ళు రూమ్ అవైలబుల్ కూడా ఉంటుంది అనమాట. ఫుడ్ మొత్తం అందులోనే ఉంటుంది. 250 అనేది పే అనేది మేము 250 పే చేస్తాం ఇందులో. అది ఓన్లీ మన ఎంట్రన్స్ టికెట్ మాత్రమే అండి. ఫుడ్ కావాలంటే కానీ ఎక్స్ట్రా ఉంటుంది అనమాట. మనకు ఫుడ్ అవసరం లేదు, మనం ఇక్కడే ఉంటాం కాబట్టి వచ్చి చూసేసి వెళ్ళిపోతాం అనమాట. ఇంకా మార్నింగ్ ఉంటుంది, ఈవినింగ్. మనం ఈవినింగ్ అయితేనే చల్లగా లైట్లతో ఈ డోలాదన్ పార్క్ చాలా బాగుంటుందండి. 6 to 9 వరకు, అప్పటి వరకు అంతసేపు మంచిగా ఎంజాయ్ చేయొచ్చు, చూడొచ్చు, మన ఇష్టం అనమాట. లైటింగ్లు అయితే చాలా బాగుంటుంది. మీరు కూడా చూస్తారు కదా, మేము ఉండే కుదురుగా చీకటి వస్తుంది, లైట్లు పడతాయి, చాలా బాగుంటుంది. ఈ రాజస్థాన్ వాళ్ళ టెంపుల్ అనమాట. అక్కడ ఇంకా రాజస్థాన్ వాళ్ళందరూ వచ్చి పూజలు చేసుకుంటారేమో, మనం ఎప్పుడు పూజలు చేసేటప్పుడు రాలేదులేండి. అమ్మవారు శ్రీకృష్ణుడు అందరూ బాగున్నారనమాట. అదే అండి, మా వాళ్ళందరూ పిల్లలంతా వెళ్ళి దేవునికి దండం పెట్టుకొని వస్తున్నారనమాట. పిల్లలు అయితే బాగా తిరుగుతున్నారు. మస్తు ప్లేస్ ఉందండి. ఎందుకంటే
ఎంత సౌండ్ చేసినా ఏం డిస్టర్బెన్స్ ఉండదు, అందువల్ల ఎంజాయ్ చేస్తారు పిల్లలు.
పెద్దవాళ్ళకైనా 250, 5 సంవత్సరాల లోపు అయితేనే ఫీజు ఫ్రీ అనమాట. బోటింగ్, మ్యాజిక్ షో ఫ్రీ అనమాట, రెండు ఫ్రీ. మిగతా ఏమైనా మనం ఎక్స్ట్రా చూడాలనుకుంటే అమౌంట్ చేయాలి. పార్క్ అయితే చాలా బాగుందండి. ఎంట్రన్స్ మేము ఒకసారి వచ్చాము. ఇది మేము ఉండే పార్క్ అయితే చాలా బాగుందండి. ఇది మేము ఉండే ఏరియాకి చాలా దగ్గరలో ఉందన్నమాట. డోలారి డోనర్ పార్క్ అని. ఫీజు అయితే ఎక్కువే, ఎంతసేపు అని ఆడుకోవచ్చు. రాజస్థాన్ వాళ్ళదనమాట. దాన్ని చూద్దాం పార్క్ అయితే. పిల్లలు ఆడుకోవడానికే వచ్చామండి. ట్యాంక్ బండికి వెళ్దాం అనుకున్నాం కానీ అంత దూరం ఎందుకు, మా ఆయన ట్రాఫిక్ ఉంటుంది అన్నారు. ట్రాఫిక్ ఉంటుంది కదండి, చాలా ఉంటుంది.
చాలా ఉంటుంది,
250 పోతే పోయింది, పిల్లలు మంచిగా ఆడుకుంటారు. రాజస్థాన్ వాళ్ళదనమాట, చాలా బాగుంటుంది వీళ్ళకు.
ఈవినింగ్ ఆల్రెడీ ఒకసారి వర్షం పడి తగ్గిపోయింది, అందుకే ఇప్పుడు వచ్చామన్నమాట. ఏయ్ మా అల్లుడు చూడండి, శశాంక్ గౌడు. మా వాడి పేరు శశాంక్ అండి. మా నాన్న శశాంక్ గౌడు అని పిలుస్తాడు, అంటే శశాంక్ గౌడ్ అనమాట. మేము వాడిని ఏడిపించడానికి శశాంక్ గౌడు అంటాము. ఏయ్ welcome drink అంట స్టార్టింగ్. ఏంటండి అది?
జంజీరా వాటర్.
ఆ?
జంజీరా.
గంజీరా water,
Rajasthan special.
Rajasthani special.
కాదు, తెలుస్తుంది. Panipuri water, panipuri water.
Magic show చూసామండి. లాస్ట్లో ఒక నాకు మా ఆయనకి, సుష్మితకి హనీష్కి చెయ్యి ఇలా పెట్టి మీకు ఇష్టమైన ఫ్లవర్ ఏది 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 ఇలా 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 పెట్టి ఇలా అనమన్నాడు. అలా అన్నామండి. లాస్ట్లో తీసి స్మెల్ చూసుకోమన్నాడు, అదే స్మెల్ వస్తుందండి నిజంగానే. స్మెల్ అయితే మ్యాజిక్ అయితే చాలా బాగుందండి. డోలర్డన్ పార్క్లో వచ్చి ఎంజాయ్ చేయండి, చాలా బాగుందన్నమాట ఫ్యామిలీ.
నిజంగా ఇంకా పూలు వచ్చేసింది, నాకు ఆశ్చర్యంగా ఉంది అస్సలు.
2 అవర్స్ ఉంటుందండి, 2 అవర్స్. ఎట్లా ఉంది, నచ్చిందా?
చాలా బాగుందండి.
నచ్చింది, చాలా బాగుంది, ఎక్సలెంట్.
2 అవర్స్ వరకు ఇదే స్మెల్ వస్తుందంట. ఇదైతే వీడియో తీయలేదు, చాలా బాగుంది.
ఎక్సలెంట్ ఉంది.
ఎందుకంటే మా బాబు చూడు, మా అల్లుడు చూడండి, మా అల్లుడు చూడు.
చూడండి పడిపోయి
డాడీ రావనా అంట. ఇలా కూర్చొని ఆడుకోండి. మమ్మీ ఇటు రావా?
మన ఇద్దరు వాడదాం, వద్దులు ఎవరైనా చూస్తే తిడతారు.
ఏం కాదు, ఆడొచ్చు. అది అది ఆడు.
ఇన్ని నేను వస్తా ఉండు.
అరే అరే, అటు చూసుకోరా అన్ని దిగేసిండాడు.
దారా.
కూర్చో, ఇద్దరు కూర్చోండి.
మనం పోదాం రా.
ఏడికి పోతావు?
ఆడికి పోదాం రా.
బాబా మీరు ఊపోండి.
వీడు అంటారు కదా.
మేము ఎన్నో ఉంటాం, ఏడికి పోతావు? ఏమే పడిపోతావా?
కూర్చో సుష్మిత.
వీడియో ఆల్రెడీ కంటిన్యూ ఉందిలే, వీడియో కంటిన్యూషన్.
నువ్వు
ఎక్కువ నువ్వు నిలబడాలి ఫస్ట్.
ఒకసారి ఇది పట్టుకో. ఏ తీసిన సుష్మిత లేపేస్తా లేపేస్తా.
हे हरि राम कृष्ण जगन्नाथ प्रेमानंद, ये क्या हुआ? गलाव में पानी आ गया।
Wow Shashank super.
Play చూ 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 చూ.
Oh my God.
Shashank.
ఎందుకు?
Magic show.
Camel.
ఏ జడబండి ఎవరిది అది?
ఎక్కడ?
దాని కింద.
అది చూడు ఏమన్నా వస్తుంది.
దాని కింద చిన్న పాప కింద.
ఏ తేజు, బాబుని పెట్టుకుందిరా ఈ పక్క వచ్చి. సర్లే, జాగ్రత్త కూర్చోండి. ఏ ఎత్తుకో, అది ఎత్తుకో ఎత్తుకో.
ఇది ఎక్స్ట్రా అండి. మనము తాడు కడతారనమాట చుట్టూ, బాణం వేసేది తాడుపై నడవాలి. మనోళ్ళు చీకట్లో ఏం నడవలేరని మేము వెళ్ళలేదన్నమాట. జస్ట్ చూసేసి వచ్చేసాము. పిల్లలు అయితే ఫుల్ ఎంజాయ్ చేస్తున్నారండి చీకట్లో ఆ లైటింగ్లకి చాలా బాగుందన్నమాట.
పద.
మేము ఎందుకంటే సండే రాలేదండి, ఫ్రైడే అలా వచ్చాం కాబట్టి ఎవరు లేరు జనాలు. సండే అయితే మొత్తం రాజస్థాన్ వాళ్ళందరూ వస్తారు హాలిడే కాబట్టి.
ఎప్పుడైనా సరే వీకెండ్లో రావద్దండి, ఫుల్ జనాలు ఉంటారు. రిమైనింగ్ మామూలు టైంలో వచ్చామనుకోండి, మంచిగా ఎంజాయ్ చేయొచ్చు, చూడొచ్చు. ఇదే అండి మా డోలార్దన్ పార్క్ రిసార్ట్ 2. ఎంజాయ్ చేసామండి, ఇలా ఎంజాయ్ చేసాము. చాలా బాగుందండి పార్క్ అయితే. వచ్చినట్లయితే లైక్ చేయండి. మీరు కూడా దగ్గర ఉన్న వాళ్ళు వచ్చి చూసి ఎంజాయ్ చేయండి మంచిగా. పిల్లలు అయితే చాలా బాగా ఆడుకుంటారండి. ఇదే అండి మా వీడియో, ఇవాళ వీడియో.
అయిపోయిందండి, పిల్లలంతా బాగా ఎంజాయ్ చేసారు. ఇంకా ఇంటికి వెళ్ళిపోతున్నాం. బాయ్.
బాయ్.